స్వామీజీ, రేపు అమావాస్య కదా, అమావాస్య రోజున భక్తులు ఏం చేయాలి?
పౌర్ణమి అమావాస్య చాలా విశేషమైనటువంటి రోజులు. తప్పకుండా రేపు అమావాస్య చాలా మంచి రోజు. అమావాస్య రోజు తప్పకుండా శివాభిషేకం చేయాలి. శివానుగ్రహం కోసం శివాభిషేకం చేయాలి. అలాగే చాలామంది పూర్వకాలం నుంచి కూడా ఇంటికి అమావాస్య రోజు ఒక గుమ్మడికాయ కట్టేవాళ్ళు. అలా అందరూ కూడా మర్చిపోకండి, తప్పకుండా ఒక గుమ్మడికాయని తీసుకొచ్చి మీ ఇంటికి కట్టుకోవటం అలాంటివి చేయండి. అలాగే విశేషంగా చేయవలసింది ఏంటి అమావాస్య రోజు అంటే జపం చేయాలి. అంటే ఆ యొక్క జపశక్తి ద్వారా ఆ వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీని ఎదుర్కోగలిగిన శక్తి ఆ జీవుడికి వస్తుంది. కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి, అంటే భగవంతుడు, ఏ భగవంతుడు ఇష్టమైతే ఆ భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం మర్చిపోవద్దు, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఒక్క 10 నిమిషాలైనా కూడా మీరు ఆ నామ జపాన్ని ఓం నమ శివాయ అవ్వచ్చు, జై శ్రీరామ అవ్వచ్చు, ఓం నమో నారాయణ అవ్వచ్చు, ఏ నామాన్నైనా కూడా తప్పకుండా జపం చేయండి. అది మీకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, వచ్చేటువంటి దుష్ట శక్తిని ఎదుర్కోగలిగినటువంటి శక్తిని మీకు ఇస్తుంది. అరుణాచల శివ.